సీఎం జగన్ పై రాళ్లదాడి ఘటన తర్వాత ఏపీ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. రాయి చుట్టే రాజకీయం తిరుగుతోంది. ఇప్పుడు దాడి అంతా డ్రామా అని టీడీపీ ఆరోపణలు చేస్తుంటే వచ్చి కొట్టించుకోండి అప్పుడు తెలుస్తుంది అంటూ వైసీపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య ఈ కేసులో పోలీసులు పురోగతి సాధించారు. జగన్పై దాడి చేసిన వ్యక్తి అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన వ్యక్తి అని తెలుస్తోంది. అతని పేరు సతీష్ అని జేబులో రాయి తీసుకొచ్చి దాడి చేసినట్లు ప్రచారం జరుగుతోంది. సతీష్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు కీలక ప్రశ్నలకు సమాధానం లాగుతున్నారని తెలుస్తోంది. సతీష్తో పాటు అతని నలుగురు స్నేహితులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారని తెలుస్తోంది. సెల్ ఫోన్ డేటాతో పాటు ఇతర కీలక ఆధారాల ద్వారా నిందితుడిని పోలీసులు గుర్తించినట్లు సమాచారం. ఘటనకు సంబంధించి మొత్తం 5గురు యువకుల ప్రమేయం ఉందని తెలుస్తోంది. మరికొన్ని గంటల్లో సతీష్ కుమార్ కు సంబంధించిన ఫోటోలు సైతం విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంది. జగన్ అభిమానులు తీసిన వీడియోల ద్వారా నిందితులను గుర్తించారని తెలుస్తోంది. నిందితుల నుంచి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత పోలీసులు వివరాలు చెప్పే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం గోప్యంగా విచారణ జరుగుతోంది. ఫుట్పాత్ పై పార్కింగ్ ట్రయల్స్ లో వాడే రాయితో ఈ దాడి చేసినట్లు తెలుస్తోంది. ప్రణాళిక ప్రకారమే ఈ ఘటన జరిగిందని, 20 అడుగుల దూరం నుంచి జగన్పై ఈ దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ దాడి ఘటన వెనుక ఎవరైనా ఉన్నారో లేదో తెలియాల్సి ఉంది.